పుష్పతో Allu Arjun క్రేజ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. దీంతో ఆచితూచి సినిమాలు ప్లాన్ చేసే పనిలో ఉన్నాడు. అప్పటికే ఓకే చేసిన త్రివిక్రమ్ ప్రాజెక్టుని పక్కన పెట్టేశాడు. తమిళ దర్శకుడు ఆట్లీకి అవకాశం ఇచ్చాడు. త్వరలో షూటింగ్ మొదలయ్యే ఈ మూవీ ఓ రేంజ్లో ఉండబోతుందనే ప్రమోషనల్ వీడియోలను బట్టి తెలుస్తోంది. దీని తర్వాత ఎవరితో చేస్తాడా మూవీ అనే సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. ఇప్పుడు దీనికి ఓ సమాధానం దొరికినట్టు అనిపిస్తోంది. మొన్నీ మధ్యే తమ్ముడు మూవీ ప్రమోషన్లో భాగంగా దిల్ రాజు పలు ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఇందులో ఒకదానిలో మాట్లాడుతూ వచ్చే ఏడాది అల్లు అర్జున్తో ఓ సినిమా మొదలు పెట్టబోతున్నట్టు చెప్పారు. దర్శకుడు ఎవరనేది మాత్రం రివీల్ చేయలేదు. అయితే ఈ ప్రాజెక్టు ప్రశాంత్ నీల్తోనే అని సోషల్ మీడియాలో గట్టిగా టాక్ వినిపిస్తోంది. అది కూడా నీల్ డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన రావణం అని అంటున్నారు. లెక్క ప్రకారం రావణం సినిమాని ప్రభాస్తో తీయాలని నీల్ అనుకున్నాడట. కానీ ప్రస్తుతం ప్రభాస్కి ఉన్న కమిట్మెంట్స్ దృష్ట్యా అది సాధ్యం కాకపోవచ్చు. ఇప్పుడు ఎన్టీఆర్తో డ్రాగన్ చేస్తున్న నీల్ ఇది పూర్తయిన తర్వాత బన్నీతో కలిసి పనిచేస్తాడు అనిపిస్తుంది. ఈ భారీ ప్రాజెక్టుకి దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తారని టాక్. ఒకవేళ ఇదే నిజమైతే అంచనాలు ఎక్కడికో వెళ్లిపోవటం గ్యారంటీ. ఎందుకంటే కేజీఎఫ్, సలార్ సినిమాలతో తన స్టాండర్డ్ పెంచుకున్న ప్రశాంత్ నీల్ ఇప్పుడు తారక్తో మూవీ చేస్తున్నాడు. కేజీఎఫ్ త్రీ, సలార్ టూ కూడా తీయాల్సి ఉంది. కానీ అవి ఇప్పట్లో సాధ్యమవుతాయా, లేదంటే రావణం తీసిన తర్వాత రెండు ప్రాజెక్టులు పట్టాలెక్కుతాయా అనిపిస్తోంది. ఏదేమైనా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో క్రేజీ కాంబినేషన్ల గురించి ఎప్పటికప్పుడు ఏదో ఒక రూమర్ వినిపిస్తూనే ఉంది. మరి వాటిలో ఎన్ని నిజమవుతాయో చూడాలి.